హలో ఎవ్రీవన్, శ్రావణ మాసం వచ్చేసింది కదండి. శ్రావణ మాసం అంటే అందరూ గోల్డే కొంటారు. సో నేను వరలక్ష్మి వ్రతం కోసం కాసు కొనడానికి అయితే జిఆర్టీ జ్యువెలర్స్కి అయితే వెళ్ళాను. సో ఇక్కడైతే చాలా ఆఫర్స్ ఉన్నాయి. మనం గోల్డ్ కానీ సిల్వర్ కానీ తీసుకుంటే ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. సో నేనైతే గోల్డ్ కాస్ట్ తీసుకున్నాను. చూసారా ఎంత క్రౌడ్ ఉన్నారో. దీనికి నేను కాస్ట్ తీసుకున్నందుకు నేను ఇది గిఫ్ట్గా తీసుకున్నానండి. మనం తీసుకునే జ్యువెలరీ కాస్ట్ని బట్టి ఇక్కడ రకరకాల గిఫ్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పీజియన్, ట్విన్ బర్డ్స్, ప్రెస్టీజ్ రకరకాలు ఉన్నాయి. సో ఆ లిస్ట్ కూడా నేను వీడియోలో మీతో షేర్ చేశాను. సో మీరు కూడా మిస్ కాకుండా తప్పకుండా జిఆర్టీ జ్యువెలర్స్లో షాపింగ్ చేసేయండి, ఫ్రీ గిఫ్ట్ని తీసుకోండి. Thank you for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.